హాయ్ అండి, నమస్తే. Welcome to Sasi home talks. Ugadi రాబోతోంది కదా, దేవుడికి నైవేద్యం పెట్టడానికి చాలా చాలా వెరైటీస్ చేస్తూ ఉంటాము. అయితే ఆ రోజు Onions గార్లిక్ లేకుండా దేవుడి నైవేద్యాలు చేస్తూ ఉంటాము. ఈరోజు నేను గోంగూర పప్పుని Onions లేకుండా కమ్మ కమ్మగా ఎలా చేసుకోవాలో నేను ఈరోజు చేసి చూపిస్తాను. 2 కట్టల గోంగూర తీసుకున్నాను. వాటిని నీళ్ళల్లో కాస్త కడిగేసి పక్కన ఉంచుకోవాలి. నీళ్ళల్లో నానబెట్టకండి, పులుపంతా నీళ్ళల్లో వెళ్ళిపోతుంది. కాస్త కడిగితే చాలు. ఆ తర్వాత కుక్కర్ తీసుకొని అందులోకి నలుగురికి అయ్యేట్టుగా కందిపప్పు తీసుకున్నాను. చిన్న కప్పుతో 4 కప్పులు వేసానండి, చాలా చిన్న కప్పుతో అంతే. అయితే పప్పును కడిగేసి తీసుకోవాలి. ఈ గోంగూర పప్పుని చాలా విధాలుగా చేసుకోవచ్చు. ఎన్ని రకాలుగా అంటే మీకు అందరికీ తెలిసిన విషయమే. ఆ తర్వాత పప్పు కడిగేసి అందులో 1:2 రేషియోలో నీళ్లు వేయాలి. ఎక్కువగా వేయకండి, అప్పుడు గోంగూర మిక్స్ చేస్తే గోంగూర ఉడకదనమాట. పైన గోంగూర పెట్టేసి స్టవ్ వెలిగించేసి ఈ కుక్కర్ని స్టవ్ మీద పెట్టేశాను. ఆ తర్వాత పసుపు వేసేసి అలా ఉంచేసాను. సిమ్ములో పెట్టి ఉంచేసేయండి. ఈరోజు నేను కారం కోసము పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. కారపొడి కూడా వాడుకోవచ్చు. పచ్చిమిరపకాయలతో పప్పు చాలా టేస్టీగా ఉంటుంది. అయితే రోట్లో దంచిన పచ్చిమిరపకాయల ముద్దని వేస్తే ఇంకా ఇంకా టేస్ట్ పెరుగుతుంది. తగినన్ని పచ్చిమిరపకాయలు తీసుకోవాలి. ఇవి మోడరేట్ కారంగా ఉన్నాయి, అందుకే కాస్త కొంచెం ఎక్కువగానే తీసుకున్నాను. బాగా కారంగా ఉండే పచ్చిమిరపకాయలు అయితే 4-5 సరిపోతాయి. ఆ తర్వాత ఒక కప్పులో పెట్టేసి కుక్కర్లోనే ఆకు మీద పైన పెట్టేశాను. ఎందుకో నేను తర్వాత చెప్తాను. విజిల్ పెట్టేసి మీడియం ఫ్లేమ్లో 3 విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకోవాలి. ఆ తర్వాత పచ్చిమిరపకాయలు పెట్టిన కప్పుని పక్కన ఉంచేసేయాలి. ఇప్పుడు పప్పు ఉడికిందో లేదో చూస్తాము. చాలా బాగా ఉడుకుతుందండి. కొంతమంది పేస్ట్ లాగా ఉడికిస్తూ ఉంటారు. నేను అటు ఇటు కాకుండా బాగా పప్పు ఉడికేలాగా చేస్తాను. కొంతమంది పలుకు పలుకుగా పప్పు ఉండేట్టుగా చూసుకుంటారు. అది మా ఇంట్లో మా నాన్న వాళ్ళు అలా తింటారనమాట. అయితే ఎందుకు కప్పులు పచ్చిమిరపకాయలు పెట్టాను అంటే కాస్త పప్పు పక్కకు తీసేసి, అంటే చప్పగా ఉండే పప్పుని చారులో వేశాను. అయితే ఈ చారు రెడీ చేస్తున్నాను. ఇది ట్రెడిషనల్ మెథడ్లో చేస్తే చాలా పూర్వకాలం నాటి చారు పద్ధతి అన్నమాట. చారు పొడితో చేసే చారు.
ఈ చారు టేస్ట్ చాలా అద్భుతంగా ఉంటుందండి. నేను చారు పొడి రెసిపీ కూడా నేను పెడతాను, డిస్క్రిప్షన్లో పెడతాను లింక్, మీరు చూసేయగలరు. చాలా రోజులు నిల్వ ఉంటుంది చారు పొడి. ఆ తర్వాత పప్పు ఆకు బాగా కలిసిన తర్వాత బాగా ఉప్పు వేసేసి బాగా కలిపేసుకోవాలి. ఈ పచ్చిమిరపకాయల్లో ఉండే కాస్త నీళ్లు అందులో వేసి కలుపుతున్నాను. వేరే నీళ్లు యాడ్ చేయాల్సిన అవసరం లేదు. బాగా ఉడికింది చూడండి. ఆ తర్వాత పచ్చిమిరపకాయల పేస్ట్ని ఇందులో వేసి కలిపాను. మొదట్లోనే మనం పచ్చిమిరపకాయలు వేసామంటే చప్పడి పప్పు చారులోకి తీయలేము, అందుకే ఈ విధంగా చేశాను. పప్పు బాగా కలిసింది. ఇప్పుడు స్టవ్ వెలిగించేసి చిన్న తిరుగువాత బాండలు పెట్టేసి అందులో ఒక స్పూన్ నూనె వేశాను. చాలామంది చెప్తారు పోపు పెట్టే విధానంలోనే మన రెసిపీ టేస్ట్ ఉంటుందట. నాకైతే పోపు పెట్టడం చాలా ఇష్టము. అందులోకి శనగపప్పు, మినపప్పు, కొంచెం జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు వేశాను మొదటగా. ఆ తర్వాత Onions లేకుండా టేస్ట్ పెరగాలి అంటే, కమ్మగా ఉండాలి అంటే కాస్త మెంతి పొడి, కాస్త ధనియాల పొడి తిరగవాతలో వేయండి. గుప్పుమని వాసన వచ్చేసి చాలా బాగా టేస్టీగా ఉంటుంది. ఆ తర్వాత ఆఖరణ కాస్త ఇంగువ వేసి పోపు పెట్టేసాము అంటే ఇంకా ఆ టేస్ట్ పక్క వీధికి వాసన వచ్చేస్తుందండి. అంత టేస్టీగా ఉంటుంది. మీరు ఎలా చేస్తారో నాకు వివరించండి. ఇంకా కమ్మ కమ్మని గోంగూర పప్పు రెడీ అయిపోయింది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank.